తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నేషనల్ పార్టీ నాయకురాలు అలకలాంబ గారి ఆధ్వర్యంలో ఏసీసీ నుండి వచ్చిన పిలుపు మేరకు కీలక నిర్ణయం తీసుకుంది. తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రెసిడెంట్ సునీతారావు మాట మేరకు మహిళల్లో చైతన్యం తీసుకురావడం, మహిళా కాంగ్రెస్ ను బలోపేతం చేయడం ద్వారా కాంగ్రెస్ పార్టీని మరింత ముందుకు తీసుకెళ్లే దిశగా ప్రత్యేక కార్యాచరణ చేపట్టారు. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా మహిళా కాంగ్రెస్ ను పటిష్టంగా ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకున్నారు. పార్టీ సభ్యత్వ కార్యక్రమం ద్వారా పలువురు మహిళలు కాంగ్రెస్ లో చేరి పార్టీ బలోపేతానికి కృషి చేయాలని కోరారు. మహిళా శక్తితో సమాజం అభివృద్ధి చెందుతుంది అని, మహిళల ఆకాంక్షలకు నిలయంగా కాంగ్రెస్ పార్టీ నిలుస్తుంది అని నేతలు స్పష్టం చేశారు. పార్టీ విస్తరణలో మహిళల పాత్ర కీలకం అవుతుందన్న నమ్మకంతో మహిళల నేతల ప్రోత్సాహానికి ప్రాధాన్యమిస్తామని కాంగ్రెస్ నాయకత్వం తెలిపింది.